అమర్ కార్ దగ్గర నిలబడి ఆలోచిస్తూ బాగీ పిల్లల కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. అప్పుడే గార్డెన్లో కూర్చున్న ఆరు అమర్ వైపు ప్రేమగా చూస్తూ అమర్ని చూసుకొని మురిసిపోతూ ఉంటుంది. అప్పుడే బాగీ పిల్లలు మేం రెడీ అంటూ అక్కడికి వస్తారు. కానివ్వండి, కారు ఎక్కండి, బయలుదేరి వెళ్దాం అని అమర్ చెప్తూ అందరూ కారు ఎక్కుతూ ఉంటారు. మిస్టర్ గుప్తా, మా వాళ్ళందరూ కలిసి ఎక్కడికో వెళ్తున్నట్లున్నారే, వాళ్ళతో పాటి నేను కూడా వెళ్తే బాగుంటుంది కదా మిస్టర్ గుప్తా అని ఆరు చెప్తూ ఉంటుంది. సరే బాలిక, వాళ్ళతో నువ్వు వెళ్తే బాగానే ఉంటుంది, కానీ ఇప్పుడు నువ్వు ఆ వాహనంని ఎలా ఎక్కగలవు అని మిస్టర్ గుప్తా చెప్తారు. ఓ ఇదా మీ బాధ, ఇప్పుడు చూస్తూ ఉండండి నేను ఆ కార్ని ఎలా ఎక్కుతానో అని చెప్తూ ఉంటే, అదెలా బాలిక, అది అసాధ్యం కదా అని మిస్టర్ గుప్తా అంటారు. ఓ మీరు చూస్తూ ఉండండి మిస్టర్ గుప్తా అంటూ భ్రమరమా అని కేకలు పెట్టడంతో గుప్తా గారు మళ్ళీ తూనీగలాగా వచ్చి ఆరు దగ్గరికి వచ్చి వాలిపోతారు. వెంటనే ఆరు తూనిగ మీద ఎక్కేసి ఉంటే తూనీగా ఎగురుకుంటూ వెళ్తూ ఉంటుంది. బాలిక బాలిక అంటూ మిస్టర్ గుప్తా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. బాగి సీట్ బెల్ట్ పెట్టుకో, రెడీ కదా, ఇక బయలుదేరుదామా అని అమర్ కూడా సీట్ బెల్ట్ పెట్టుకుంటూ చెప్తూ ఉంటారు. ఆ పెట్టుకుంటున్నానండి అని బాగి పెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే తూనీగ మీద వచ్చిన ఆరు అమర్ కారు అద్దం దగ్గరికి వచ్చి ఏమండి నేను రెడీ అని చెప్తూ ఉంటే అమర్ ఒక్కసారిగా ఆరు మాటలు వినేసి ఎక్కడబ్బా మాటలు వినిపిస్తున్నాయి అని చుట్టూ చూసుకుంటూ ఉంటాడు. అలా అమర్ ఆరు కోసం వెతుకుతూ ఉండటంతో ఆరు చాలా ప్రేమగా మళ్ళీ మురిసిపోతూ ఆనంద బాష్పాల్ని కారుస్తూ ఉంటుంది. మరి ఇప్పుడు బాగి అమర్తో పాటి ఆరు కూడా ఎలా వెళ్తుంది, అసలు ఎక్కడికి వెళ్తున్నారు అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.